ఈ మాట మీకు అర్థమవుతుందో లేదో, ఒక బిడ్డని కన్న తల్లి దగ్గరికి వెళ్ళి అడగండి, అమ్మా బిడ్డ దేవుడిచ్చే బహుమానం అవును కదా, అందుకని డిష్ అని బిడ్డ నీ చేతిలోకి వచ్చాడా? కాదు. విత్తనాన్ని గర్భంలో పడాలి, ఆ విత్తనాన్ని నువ్వు మల్టిప్లై చేయాలి. 300 days, 300 రోజులు కనీసము నీ గర్భంలో ఆ బిడ్డ ఎదగాలి. ఇందులో నీకు కలుగుతున్న మార్పులు ఉన్నాయా? ఉన్నాయి. 3 నెలల వరకు మార్నింగ్ సిక్నెస్, తిన్నా తినకపోయినా ఈ మార్నింగ్ అందరికి రాదు, కొంతమందికి మోస్ట్లీ వస్తుంది. ఈ మార్నింగ్ సిక్నెస్ ఉన్న వారికి చూడండి, పొద్దుట లేచింది వాంతులు, కళ్ళు తిరిగిపోతుంది, పని చేయలేకపోతున్నా, ఓపిక లేదు, ఇంటి పనులు చక్క పెట్టుకోలేకపోతున్నాను. అక్కడ నుండి చూడండి 3 నెలల వరకు పెద్ద తేడా ఉండదు. 3 నెలల తర్వాత ఇంకా బాడీలో షేప్స్ మారిపోతూ ఉంటాయి. ఇంకా 5 నెలలు వచ్చేటప్పటికి అడగండి, కాళ్ళు వాసిపోతున్నాయి, నడవలేకపోతున్నా, ఆయాసం వస్తుంది. 7 నెలలకు వచ్చేటప్పటికి అడగండి, ఇంకా కష్టమైపోతుంది. 8 నెలలకు వచ్చేటప్పటికి ఇంకా 9వ నెలలకు అడగండి, ఇంకా నడవలేరు. ఏం దాని ముందు పరిగెత్తిన స్త్రీవే కదా. బట్ ఎందుకు ఓర్చుకున్నావు, ఎందుకు సహనం కలిగి ఉన్నావు? నీలో నుండి ఒక బహుమానము, దేవుని వాగ్దానము, నీకు ఆనందాన్ని తీసుకొచ్చే ఒక బిడ్డ నీలో నుండి రాబోతున్నాడు నాకు నిరీక్షణ కలిగి ఉన్నావు కాబట్టి నువ్వు ఓర్చుకుంటున్నావు. కాలు వాసేయా పర్వాలేదులే, ఒళ్ళు మారిందా పర్వాలేదులే, పలానా పలానా అయిందా పర్వాలేదులే, పలానా పలానా కష్టమా పర్వాలేదులే. It is because you believe in something. నా కడుపులో నుండి బిడ్డ బయటకు వస్తాడని నమ్ముతున్నావు కాబట్టి నువ్వు సహనముతో ఓర్పు కలిగి ఉన్నావు. ఈరోజు దేవుని వాక్యం కూడా తెలియజేస్తుంది అదే. ఈరోజు అనేక మందిని ఓర్చుకో, సహనం కలిగి ఉండు, శోధన జయించు, దేవుడు నిన్ను పరీక్షించేటప్పుడు మౌనంగా ఉండు అంటే చాలామంది నేను ఎందుకు ఉండాలి అని అడుగుతున్నారు. నేను ఎందుకు ఉండాలని అడిగేవారు అనుకుని చూడండి, ఒక తల్లి చెప్తాం, నేను ఎందుకు మొయ్యాలి, నేను ఎందుకు ఓర్చుకోవాలి, నా దేహానికి ఎందుకు ఈ మార్పులు, నాకు వద్దు ఈ బిడ్డ నేను తీయించేసుకుంటానంటే ఎప్పటికన్నా ఆ తల్లి జీవితంలో దేవుని వాగ్దానం నెరవేరుతుందంటారా? Not possible. Today many people are not ready to hold on. దేవుడు మన జీవితంలో పరీక్షించే ప్రతిసారి the word patience, దేవుడు మన దగ్గర కోరేది పేషెన్స్, సహనము. అదే గ్రీక్ మాట నుండి అక్కడ రాసిన మాట చెప్పాను ఏంటి? To abide under, abide under, ఒక దాని కింద నిలిచి ఉంటాం. దేవుడు నీ మీద పెట్టిన ఆ పరీక్ష, దేవుడు నీ మీద పెట్టిన ఆ భారము, దేవుడు నీ మీద పెట్టింది, he's training you, he's making you, he's strengthening you. నిన్ను బలపరుస్తున్నాడు, నీ పైన ఆ బాధ్యత పెట్టి నిన్ను విలువైన వ్యక్తిగా మారుస్తున్నాడు. దేవుడు వాక్యంలో చూస్తాము, దేవుడు పరీక్షిస్తాడే కానీ శోధించడు. పరీక్ష ఎప్పుడు ప్రమోషన్ కొరకే. నమ్మేవారు హల్లెలూయా చెప్తామా?
కానీ నువ్వు ప్రమోట్ అయ్యే ముందు are you really ready to go to the next step, the next stage? ఈరోజు మిమ్మల్ని దేవుడు అడుగుతున్నాడండి, నీవు ఆయన చేతిలో సమర్పించుకుని లోబడి ఆయన మార్గంలో నడిచి ఆయన చిత్తాన్ని జరిగించి ఆయన సాక్షిగా బ్రతుకుతున్నగా ఆశపడుతున్నావా?